కన్నా మీ సినిమా పరిశ్రమ బాగాలేదు. మీ సినిమా పరిశ్రమలో బ్రోకర్ లేరా? మీ సినిమా పరిశ్రమలో లేరా?
లంజముండలు లేరా?
మీ సినిమా పరిశ్రమలో డబ్బు ఎట్లా సంపాదించారో తెలవకుండా సంచులు తెస్తే చాలు వాడు ఇన్కమ్ ట్యాక్స్ కొట్టాడా, జిఎస్టీ కొట్టాడా, దొంగతనం చేసి సంపాదించాడా, రియల్ ఎస్టేట్ బ్రోకరా, లేకపోతే నోట్లు మార్చాడా అని అని పట్టించుకోకుండా వాడు ఇచ్చిన డబ్బులు తీసుకొని నటించే వాళ్ళు లేరా? ప్రొడ్యూస్ చేసేవాళ్ళు లేరా? డైరెక్ట్ చేసేవాళ్ళు లేరా? మీలా మాటలు రచయిత లేరా? అవన్నీ మీరు ప్రక్షాళన చేసుకుంటున్నారా? ఒక రాజకీయ ప్రక్షాళన చేయడానికి మీరు అవన్నీ చేసి మీలాంటి వాళ్ళు రాజకీయ ప్రక్షాళన కూడా చేయాలని కోరుకుంటున్నాం మేము. కనీసం మీలాంటి తెలివైన వాళ్ళైనా ఈ రాజకీయాలు తప్పు ఉంటే దాన్ని కడిగేయాలి. వదులుకో వదిలేస్తే ఎట్లా?
కరెక్టే కదా? మా సినిమాలు ఎలాంటి వాళ్ళు మీరు చెప్పారు కదా, ఇలాంటి పుడ్డాకూరలు మీకెందుకయ్యా? చంద్రబాబు నిజాయితీ పడు, అది నిజాయితీ పాడైపోయింది కదా. లోకేష్ పతివ్రత కదా, మగ పతివ్రత లోకేష్ బాబు. మేము గలీజ్ కదా, నువ్వేనా కదా మాలో చాలా మంది ఉన్నారని
లేరా అని అడుగుతున్నా.
ఉన్నారు. ఏది ఇను.
నేను ఆ క్వశ్చన్ అడిగా.